Megastar Chiranjeevi Bimbisara fame Vassishta కాంబినేషన్లో తెరకెక్కుతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభరపై మెగా ఫ్యాన్స్ చాలా ఆశలే పెట్టుకున్నారు. బోలా శంకర్తో డిజాస్టర్ అందుకున్న చిరంజీవికి ఈ సినిమా కీలకంగా మారింది. విశ్వంభరతో పాటు అనిల్ రావిపూడి కాంబినేషన్లో మరో చిత్రాన్ని కూడా చేస్తున్నారు చిరు. ఇందులో నయనతార హీరోయిన్గా నటిస్తున్నారు. మూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న విశ్వంభర చిత్రంలో త్రిష, ఆకాష్కా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. అన్ని సక్రమంగా జరిగితే ఈ ఏడాది సంక్రాంతికే రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం ఇప్పుడు వాయిదా మీద వాయిదాలు వేసుకుంటూ మెగా ఫ్యాన్స్ని కన్ఫ్యూజన్లో చేస్తుంది. గతంలో రిలీజ్ చేసిన టీజర్లో గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నాయని, ఏఐతో చేసి చేతులు దులుపుకుంటున్నారంటూ తీవ్ర విమర్శలు రావడంతో మేకర్స్ అప్రమత్తమయ్యారు. గ్రాఫిక్స్ కోసమే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేసి హైదరాబాద్తో పాటు హాంకాంగ్లో వర్క్ చేస్తున్నారు. ఆ తర్వాత రిలీజ్ చేసిన రామరామ అనే సాంగ్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఇంత జరుగుతున్నా డైరెక్టర్ వశిష్ఠ మాత్రం ఇప్పటి వరకు ఈ మూవీపై ఎక్కడా స్పందించకపోవడం ఫ్యాన్స్కి కోపం తెప్పిస్తోంది. కనీసం ఏదైనా అప్డేట్ అయినా ఇవ్వమని ఆయనకు రిక్వెస్ట్ పెడుతూ ఉన్నారు. అయితే ఎట్టకేలకు నోరు విప్పిన వశిష్ఠ తాజాగా ఓ ఇంటర్వ్యూలో విశ్వంభర గురించి అప్డేట్స్ ఇచ్చారు. విశ్వంభర మూవీ సోషియో ఫ్యాంటసీ చిత్రం కావడంతో గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువగా ఉందని, ఇందులో నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు విఎఫ్ఎక్స్ షాట్స్ ఉంటాయని, ప్రతి ఫ్రేమ్ విజువల్స్ వండర్లాగా తీర్చిదిద్దేందుకు మా టీం ఎంతో కష్టపడుతుంది. వరల్డ్లోనే టాప్ గ్రాఫిక్స్ సంస్థలు మా సినిమా కోసం పనిచేస్తూ ఉన్నాయి. ఓ సాంగ్ మినహా షూటింగ్ మొత్తం పూర్తయింది. అది ఐటమ్ సాంగ్ కావడంతో చిరంజీవి రేంజ్కి తగ్గట్టుగా చిత్రీకరిస్తున్నాం. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి కాగానే రిలీజ్ డేట్ను కూడా ప్రకటిస్తామంటూ అప్డేట్ ఇచ్చారు వశిష్ఠ. విశ్వంభర ఐటమ్ సాంగ్లో కన్నడ బ్యూటీ నిష్వికా నాయుడు నటిస్తుందన్న వార్తలు రాగా అది ఫేక్ అని అంటున్నారు. తాజాగా నాగిని భామ మౌనిరాయ్ చిరుతో స్టెప్పులు వేయనున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ ఐటమ్ సాంగ్కి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తున్నారు. మొత్తానికి వశిష్ఠ ఇచ్చిన అప్డేట్తో విశ్వంభరపై అంచనాలు మరింతగా పెరిగాయనే చెప్పాలి. ఆ రిలీజ్ డేట్ కూడా ప్రకటిస్తే మెగా ఫ్యాన్స్ మెగా సంబరాలకు సిద్ధమవుతారు.